హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు వేసుకునే bun dosa recipe చూపిస్తాను. చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కటి తిన్నామంటే చాలు, మనకి హెవీగా ఉంటుంది, ఆకలి కూడా వేయదు. పిల్లలకి ఒకే రకమైన టిఫిన్ పెట్టి వాళ్ళు కూడా బోర్ కొట్టి ఉంటుంది కదా, ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు నానబెట్టే పని లేదు, పిండి పులియబెట్టే పని లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇది మనం ఇలాగే తినేసేయచ్చు స్పైసీగా, లేదంటే మనకి కుదిరితే చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి వన్ కప్పు వరకు సూజీ రవ్వ తీసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులోకి రెండు ప పచ్చి ఆలు అండి, ఇవి ఉడకబెట్టినవి కాదు. ఇలా చిన్న సైజ్ అయితే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి వేసుకోండి. ఇలా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి వన్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వన్ కప్పు రవ్వకి వన్ కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి స్ట్రక్చర్ ఇలా వస్తుంది. మనకి బంకలాగా సాగినట్టు వస్తుంది ఆలు వేసాం కాబట్టి. ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా అంతా గిన్నెలోకి తీసేసుకున్నాక ఇందులోకి రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్పైసీ కోసం రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. మనకి బందోసలు ప్లఫీగా పొంగుతూ రావాలంటే ఖచ్చితంగా వంట సోడా వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకపోయినా కొంచెం జస్ట్ ఒక పించ్ ఆఫ్ వరకు వేసుకోండి. ఈ వంట సోడా ఇందులో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి.
మనకు పిండి అయితే బందోస వేసుకోవడానికి రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద ఇలా తడకా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని రెండు గరిటెల వరకు వేసుకోవాలి. వేసేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఒక ఒక సైడ్ బాగా కలర్ వచ్చే వరకు ఇలా ఉంచేసుకొని తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలరు. ఇలా బాగా రెండు వైపులా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ కూడా మనకి అవసరం ఉండదు కదా. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.